ఈరోజు ఎంపీడీఓ కుమార్ రంగయ్య ఆధ్వర్యంలో United States Agencies for International Development మరియు భారతదేశ పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పు మంత్రిత్వ శాఖ సహకారంతో సిఐఎఫ్ఓఆర్ ఐసీఆర్ఏఎఫ్ అమలు చేస్తున్న భారతదేశంలోని అటవీయేతర ప్రాంతాల్లో చెట్ల పెంపకం కార్యక్రమంలో భాగంగా ఒంటిమిట్ట గ్రామంలో రైతులకు వెలుగు మహిళా సంఘాల అగ్రో ఫారెస్ట్రీ పద్ధతులు, ఈ ప్రాంతానికి తగిన మొక్కల ఎంపిక, పాటించవలసిన పద్ధతులు, ఉత్పత్తి మరియు డిమాండ్, కార్బన్ మార్కెట్ మరియు ప్రమాణ్ సర్టిఫికేషన్ గురించి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీడీఓ కుమార్ రంగయ్య, వెలుగు ఏపీఎం నాగార్జున నాయుడు, వ్యవసాయ అధికారి ప్రియదర్శిని, ఉపాధి హామీ A P M Shivakumar Reddy, master trainer Subbaiah మరియు వరల్డ్ అగ్రో ఫారెస్ట్రీ నుండి కె సతీష్, వెలుగు సీసీలు సుబ్బన్న, విశ్వనాథ్, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
సక్సెస్ అయిపోయినట్టేనా? మనం ఎక్కువ ఉత్పత్తిని చేయగలుగుతామా? చేయలేము. ఏం చేయొచ్చు దానికి? మేమేం ఆలోచించామంటే నర్సరీలు కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చామంటే అందరికీ అందుబాటులో ఉంటుంది, ఎంతమంది కావాలన్నా కొనుక్కోవచ్చు. అవునా కాదండి? సబ్సిడీతో మంచి తక్కువ రేటు. ఇక్కడ బయట మనకు నూట యాభై రూపాయలు ఇచ్చే చెట్టు అక్కడ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలతోనే వస్తుంది అనమాట. ఆ విధంగా మనం ఏం చేశామంటే రెండు కోట్లు ఖర్చు పెట్టి గుంటూరులో ఒక హైటెక్ నర్సరీని కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ అది ఆపరేషన్ లో ఉందన్నమాట, లో ఉందన్నమాట, కరకంబాడి దగ్గర. అక్కడ మనం నర్సరీని ఒకదాన్ని కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వబోతున్నాం. అదేవిధంగా రాజమండ్రిలో కన్స్ట్రక్షన్, ఇలా వివిధ ప్రాంతాల్లో, ఇక్కడ మాత్రమేనా అంటే ఈ భారత రాష్ట్రంలోనే కాదండి, భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో మన ఏడు రాష్ట్రాల్లో ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఆ ఏడు రాష్ట్రాల్లో ఇలాంటివన్నిటిని మనము ఆ రైతులకు అందుబాటులో వచ్చే విధంగా మనం సమకూర్చడం జరుగుతుంది. ఎప్పుడైతే క్వాలిటీ ప్లాంటింగ్ మెటీరియల్ తక్కువ కాస్ట్కి వస్తుందో ఆటోమేటిక్గా మీరు ఏం చేస్తారు, ఆటోమేటిక్గా ఎక్కువ మంది దాన్ని కొనుక్కుని తక్కువ కాస్ట్ కొనుక్కుని పెంచుకునేదానికి అవకాశం ఉంటుంది. అదే కాకుండా ఇక్కడ కొనుక్కోవడం వల్ల కలిగేటువంటి మరో ప్రయోజనం ఏమిటి అనుకుంటారు. ఇప్పుడు మీ పిల్లలు ఈ పాప ఉంది అనుకుందాం, ఈ పాప పెద్ద అయ్యే కొద్దికి ఏమవుతుంది, ఒక ఇరవై సంవత్సరాల వయసు వచ్చేసరికి ఆ పాప చదువుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుందండి సుమారుగా ఒక సంవత్సరానికి? ఇప్పుడుండే రేట్ ప్రకారం లెక్క వేద్దండి, అప్పుడుండే రేట్ ప్రకారం వేస్తే ఇప్పుడు సరాసరి ఎత్తుకున్న రెండు రెండు లక్షలు కావాల్సి వస్తుంది సంవత్సరానికి. బీటెక్ చదవాలంటే కనీసం నాలుగు నుంచి ఐదు లక్షలు మినిమం కావాలా. ఇంకో ఇరవై సంవత్సరాల తర్వాత అయితే ఇరవై లక్షలు చేసుకుందాం. అప్పటికప్పుడు మన పొలంలోంచి తీసిన డబ్బుతో ఇరవై లక్షలు మనం సంపాదించగలుగుతామా? సంపాదించలేము. మనకి ఈ కడప జిల్లాలో ఉండే వాళ్ళే పెట్టుకున్నామంటే వాళ్ళకి కావాల్సినటువంటి ఖర్చు ఏదైతే ఉందో అది ఇమీడియట్ గా మనకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది. అదే విధంగా డిమాండ్ కూడా మనకు సమకూ డిమాండ్ కూడా మనకు ఫుల్ఫిల్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది అన్నింటినీ మనం డెవలప్ చేయాలంటే ఏం చేయాలా? మనకు ఫస్ట్ మొట్టమొదటిగా కావాల్సింది ఏమంటే మొలకలు, మొక్కలు కావాలా. మొక్కలు కావాలంటే మనం ఏం చేస్తాం, బయట నర్సరీలో ఎక్కడన్నా తీసుకున్నామంటే దానికి ఆథరైజేషన్ ఉండదు, అంటే రికగ్నిషన్ ఉండదు. దానికి ఏదో మనం నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు ఇచ్చి తెచ్చుకుంటాం, దానికి రిజిస్ట్రేషన్ ఏమి ఉండదు. చేసుకున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ మా ఫారెస్ట్రీ తరపు నుంచి ధన్యవాదాలు.
మనమైతే ఇక్కడెక్కడ ఎవరు పెంచట్లేదు సార్ గట్ల చుట్టూ. ఇవి మనము ఫారెస్ట్ సంబంధించినవి. మీరు మామూలుగా అయితే మనము ట్రాప్ ట్రాప్స్ ఇవి వాడతాం సార్ మనం ఇక్కడ. అంటే పంటకు ఎర్ర పంటలాగా మనం బంతి చెట్లు ఇవి అవి కూడా వేస్తారు. అవి వేసుకోవాలంటే అవి ప్రతిసారి మారుస్తా ఉండాలి. దాని బదులు మనము ఇవి టేకు చెట్లు ఇవి వేసుకున్నాం అనుకో, ఒకసారి వేసుకుంటే అవి కొన్నేళ్ల పాటు ఉంటాయి కదా సార్, చేసుకోవచ్చు.
మేడం, ఇటు తిరిగి మాట్లాడు, ఇటు తిరిగి మాట్లాడు. ఓకే.
ఉమ్. వ్యక్తిగతంగా కూడా మనకు ఈ మెయిన్ క్రాప్స్ తో పాటు మనము ఇవి బార్డర్ క్రాప్స్ ఇవి చుట్టూ వేసుకోవడం వల్ల వాటి నుంచి కూడా మనం ఆదాయం పొందొచ్చు.
ప్రపంచంలో ఎక్కడ మనదు, మన సిద్ధవటం కానించి ఇట్లా తిరుపతి వరకు పండుతుంది అంతే. అంటే మన అది భగవంతుని ప్రకృతి ఇచ్చిన వరం. లేకపోతే నిజంగా పండేడు కాబట్టి అమెరికా, రష్యా, చైనా, జపాన్ వీళ్ళంతా విపరీతంగా పండించేవారు, మనకంటే ఎక్కువ దృష్టి పెట్టి. ఎందుకు చేయలేదు అని అంటే మనకు ఆ భగవంతుడు మన చుట్టుపక్కల ఇంత మంచి సంపద ఉంది, కానీ మనం గుర్తించలేకపోయినాం. మనం ఏం చేయాలంటే సార్ చెప్పినట్టు శ్రీగంధం కానీ, టేకు మొక్కలు కానీ, ఇంకా వెదురు కూడా ఇస్తారు, లేక యూకలిప్టస్ జామాయిలాకు ఇక్కడ మీకు నెల్లూరు, ప్రకాశం జామాయిలు కూడా ఉంటుంది. మెట్ట ప్రాంతాల్లో అంటే తరి వేసుకోవద్దండి, మెట్ట ప్రాంతాల్లో మనం రకరకాల మొక్కలను కూడా మనం పెంచుకుంటే మనం అదనం ఆదాయం పొందొచ్చు. మన కుటుంబానికి కూడా పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటది. అడవులు లేకపోతే మన మనం మనిషి దుర్భరం అవుతాం. మనం ఈ రోజు వానలు పడలేదు, ఇరవై ముప్పై ఏళ్ళప్పుడు వానలు పడతాయి. ఎందుకు పడలేదంటే మనం చెట్లు ఎన్ని కొట్టేసి వానలు పడాలంటే పడవు. మనం చెట్లు పెంచాలి, ఎందుకంటే నూటికి ముప్పై మూడు పర్సెంట్ ఉంది. అదే ఇండియాలో ఒక మనిషికి పది చెట్లే ఉండేది, అటు లెక్క వేశారు. కానీ అదే అమెరికాలో నాలుగు వందల డెబ్బై చెట్లు ఉన్నాయి. అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా ఇక్కడ ఒక మనిషికి వచ్చి నాలుగు వందల డెబ్బై చెట్లు ఉన్నాయి. అంటే వాళ్ళు మొక్కల్ని ఎంత బాగా చూసుకుంటారో మనం అంత కొట్టేస్తాం. అందువల్ల సార్ కరువు వచ్చింది, ఈ వచ్చింది ఎందుకంటే రాదు. జస్ట్ ఎగ్జాంపుల్ ఇది చెప్పారు, ఈరోజు తెలంగాణలో వానలు ఎక్కువ పడుతున్నాయంటే అది ఎవరన్నా కానీ చెట్లు బాగా పెంచారు. చెట్లు పెంచడం వల్ల తెలంగాణలో ఒక ఐదారేళ్ళ నుంచి కంటిన్యూగా మంచి వర్షాలు పడుతున్నాయి. మనకు వర్షాలు పడలేదంటే చెట్లు కొట్టేస్తాం, చెట్లు నాటం.
వీళ్ళకి ఓకే, అగ్రికల్చర్ అసిస్టెంట్ అమ్మా వచ్చేసి. సో మన ఒంటిమిట్ట గ్రామ సచివాలయంలో మన అగ్రికల్చర్ అసిస్టెంట్ మేడం కొన్ని విషయాలు చెప్తారు ఈ టోఫు గురించి. వెళ్దాం.
మీరు పొలాల చుట్టూ మనమైతే ఇక్కడెక్కడ ఎవరు పెంచట్లేదు సార్ గట్ల చుట్టూ. ఇవి మనము ఫారెస్ట్ సంబంధించినవి. మీరు మామూలుగా అయితే మనము ట్రాప్ ట్రాప్స్ ఇవి వాడతాం సార్ మనం ఇక్కడ. అంటే పంటకు ఎర్ర పంటలాగా మనం బంతి చెట్లు ఇవి అవి కూడా.
ఫారెస్ట్ ఇండియా ఏమి చెట్లు మనం మామూలుగా అడవుల్లోనే పెంచుతాం కదా, బయట పెంచేదానికి కూడా మళ్ళీ ఒక కార్యక్రమం చేయడం అవసరం ఉందా లేదా అనే దాని గురించి ముందుగా తెలుసుకుందాం. అవసరం ఉందా లేదా అనుకుంటారండి మీరు అందరూ? చెట్లు పెంచడం అవసరం. ఎందుకోసము?
ఆక్సిజన్ ఇస్తుంది, వాతావరణం మార్పుని అనుకూలంగా విధంగా చేస్తుంది. ఎందుకోసం ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా మేము తీసుకుని వచ్చి ఇంత విలేజ్ లెవెల్లోకి రావాల్సి వస్తుంది? పంతొమ్మిది వందల అరవై దశకంలో తీసుకున్నారంటే మన మీ మామూలుగా మా అవ్వ తాత ఉండేటప్పుడు ఏం జరిగిందిరా అంటే మనకు ఆహార కొరత అనేది చాలా ఎక్కువగా ఉండిందండి. Ship to ship to mouth అని చెప్పేసి అనేవాళ్ళు అనమాట. అంటే ఒక ఓడలోంచి మనకు ఆహారం వస్తేనే మన నోటి దాకా వెళ్ళే సందర్భం ఉండిందనమాట. అలాంటి సందర్భం నుంచి ఇప్పుడు ఎక్కడికి వచ్చాము? మనం విదేశాలకు ఆహారాన్ని ఎగుమతి చేస్తున్నాం. కానీ ప్యారల్ గా అదే విధంగా ఏం జరిగిందంటే ఒకప్పట్లో మన భారతదేశంలో కలప ఎక్కువగా అంటే ఇక్కడ నుంచి విదేశాలు అంటే ఎవరు, బ్రిటిష్ ప్రభుత్వం వీళ్ళందరూ ఏం చేయాలంటే విదేశాలకు కలపను ఎక్కువ వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? కలపను ఎక్కువగా దిగుమతి చేసుకుంటున్నాం. మన ఇళ్లలో అందరూ వాడేటువంటి ఇల్లు కడతామంటే మనం ముఖ్యంగా వాడేది ఏం టేకు వాడతాము? ఇంపోర్టెడ్ టేక్ అని చెప్పేసి అంటారు, దాన్ని వాడతారు. మన భారతదేశంలో ఉండే టేక్ ఎక్కడ ఎవరు మామూలుగా మన ఇళ్లలోకి వాడడం లేదు. ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా? చాలా చిన్న చిన్న దేశాల నుంచి వస్తుంది. ఎలాంటి దేశాలు? బర్మా, మలేషియా, సింగపూర్, థాయిలాండ్, ఇలాంటి చాలా చిన్న చిన్న దేశాల వస్తువుల్లో ఎక్కువ శాతం దిగుమతి అయ్యేది ఎలక్ట్రానిక్ వస్తువులు. అంటే ఏమి? మొబైల్స్, తర్వాత కలపను మనం దిగుమతి అనేది తగ్గించుకోవాలా. అదే విధంగా ఎక్కువగా పెంచుకోవడం వల్ల ఏమవుతా ఏమవుతుంది అంటే ఇక్కడ మనకు డిమాండ్ ఏర్పడడం వల్ల ఇండస్ట్రీస్ ఎక్కువ వస్తాయి. ఇండస్ట్రీస్ ఎక్కువ వచ్చిందంటే ఆటోమేటిక్గా ఏమవుతుంది? ఆపర్చునిటీస్ పెరుగుతుంది, రైతులకు ఆదాయం బాగా పెరుగుతుంది. మనకి ఇక్కడే మన దగ్గరలోనే సెంచురీ ప్లై ఇండస్ట్రీ ఉందన్నమాట. అక్కడ రోజుకు రెండు టన్నుల కలప కావాలా, కానీ వాళ్ళకి ఇక్కడ అందుబాటులో లేకపోవడం వల్ల వేరే జిల్లాల నుంచి తెచ్చుకుంటారు. ప్రకాశము, పల్నాడు, తమిళనాడు ఇక్కడ నుంచి తెచ్చుకుంటున్నారు. అంటే ఎక్కడి నుంచో దిగుమతి చేసుకోవడం వల్ల ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు కష్టమవుతుంది, అదే విధంగా మిగతా సమస్యలు వస్తూ ఉంటాయి. అదే ఇక్కడే కానీ మనం కానీ ఇది చేసామంటే డెవలప్ చేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ డిమాండ్కి తగ్గట్టు మనం అందించడానికి అవకాశం ఉంటుంది. సరే, ఇవన్నీ చెప్పుకుంటున్నాం. ఇంత డిమాండ్ ఉంది అని చెప్పి తెలుసుకున్నాం, బాగానే ఉంది. ఎలాంటి చెట్లకు డిమాండ్ ఉంది? టేకు, ఎర్రచందనము, శ్రీగంధము, మహాగని, వేప, వీటన్నిటికీ డిమాండ్ బాగా ఉంది. కాకపోతే ఎర్రచందనము, అది శ్రీగంధము, ఎర్రచందనంకి వచ్చేసరికి మనకు కొన్ని కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి ఖచ్చితంగా. ఎందుకు? దాని రెస్ట్రిక్షన్స్ కానీ తీసేస్తే ఏమవుతుంది? ఉంటుందా మన అడవి? మన అడవి పూర్తిగా ఖాళీ అయిపోతుంది. కాబట్టి దాని మీద పూర్తిగా రెస్ట్రిక్షన్స్ తీసేయరు, కానీ కొంతవరకు లిబరలైజ్ చేసేదానికి అవకాశం ఉంటుంది మీ సూచనలు సలహాలు తీసుకున్న తర్వాత. అదే విధంగా టేకు, మహాగని ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉందన్నమాట. ఎంత డిమాండ్ ఉందంటే మీరు ఇమీడియట్ గా ఇస్తే వెంటనే కొనుక్కుని వెళ్ళిపోయేటువంటి అవకాశం అనేది ఉంది ఇక్కడ. కాబట్టి ఇలాంటి వాటిని ఎక్కువగా పెంచుకోవడం వల్ల మనకు ఆర్థికంగా బాగా అనుకూలంగా ఉంటుంది. ఎందుకు? మేము ఇప్పుడు ఆల్రెడీ మేము వ్యవసాయం చేసుకుంటున్నాం.